నిజంగా జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో మీరు ఏం చేస్తారో అభివృద్ధి గురించి చెప్పండి ప్రజలకు. మీరు రెండు సంవత్సరాల్లో మీరు చేసిన ఆరు గ్యారంటీల అమలు గురించి చర్చించండి. గతంలో కూడా చాలా వచ్చినాయి ఇటువంటివి. మీ కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు కూడా మీ కాంగ్రెస్ పార్టీ నాయకులే ఈరోజు కొండా సురేఖ గారి బిడ్డ ఏం మాట్లాడుతుంది దాని సమాధానం చెప్పమని రేవంత్ రెడ్డిని. కొండా సురేఖ సతీమణి క్యాబినెట్ మంత్రి బిడ్డ ఏమని చెప్పింది? గన్ను రేవంత్ రెడ్డే పంపిండు, తుపాకీ రేవంత్ రెడ్డే పంపి భయపెట్టి వసూలు చేయించిండు అని చెప్పింది. అమ్మ ఫైల్ మీద సంతకం పెడితే జపాన్లో ఉన్న ముఖ్యమంత్రి ఫైల్ తెప్పించుకున్నాడు అని చెప్పింది. మరి దాని మీద రేవంత్ రెడ్డి ముందు సమాధానం చెప్పి, you are the chief minister కదా, నీ క్యాబినెట్ మంత్రి బిడ్డనే నీ మీద ఆరోపణలు చేసింది, తుపాకీ నువ్వే పంపినావని. Is it right or not? You tell first. Thank you
Yes, మహిళా జర్నలిస్ట్ నుంచి అవకాశం ఇద్దాం ముందు ఎవరికైనా మహిళ ముందు. ఎస్, మైక్ ఇవ్వండి, ఉమకు మైక్ ఇవ్వండి. మీ ఆర్గనైజేషన్ పేరు, మీ మీ పేరు చెప్పి క్వశ్చన్ అడగండి.
సార్, నా పేరు ఎన్ ఉమాదేవి, ఇండిపెండెంట్ జర్నలిస్ట్. సార్, మా బీఆర్ఎస్లో చాలా కీలకంగా వర్క్ చేసిన మాగంటి గోపి గారికి ఆ, చాలా ఇష్యూస్ వచ్చాయి. అగర్ ఆ, మాగంటి సునీత గెలుస్తే నిలదొక్కుంటుంది అంటారా? అక్కడున్న రాజకీయాలు కంపేర్ టు అదర్ నిజ నియోజకవర్గం జూబ్లీ హిల్స్ అనేది చాలా టిపికల్. సో ఆ మాగంటి గోపి గారికే పార్టీల పరంగా చాలా ఇబ్బంది అయింది కదా, సో సిచ్యువేషన్ ఎలా ఉండబోతుంది?
సిస్టర్, ఇప్పుడు గోపి గారు అద్భుతంగా పనిచేశాడు. మూడు సార్లు హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా గెలిచాడు, కంటిన్యూస్గా హ్యాట్రిక్ ఎమ్మెల్యే ఆయన. ఆయన మేము ఇప్పుడు ప్రచారానికి వెళ్తుంటే చాలా బస్తీల్లో గోపన్న చాలా మంచోడు, మాకు చాలా సహాయం చేశాడని ఆయన పనితనాన్ని ప్రజలు గుర్తు చేసుకుంటున్నారు. బస్తీల్లో గోపి గారి గురించి వాళ్ళు చెప్పడం జరుగుతూ ఉంది. సో సునీత గారు తప్పకుండా బాగా పనిచేయగలుగుతారు. సునీత గారు ఒక సగటు మహిళగా, ఒక ఇంటి యజమానిరాలిగా మహిళల బాధలను, మహిళల మంచి కష్టాలను బాగా తెలుసుకోగలిగినటువంటి వ్యక్తి. సో డెఫినెట్గా ఆవిడ బాగా పనిచేస్తుంది. ఆవిడకు వెన్నంటి బీఆర్ఎస్ పార్టీ ఉంటుంది.